మన పార్లమెంట్లో కాంగ్రెస్కు ధీటుగా కొట్లాడి కాంగ్రెస్ను మనం ఎక్కువ గెలవనీయలేదంటే అది భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంటు కార్యకర్తకి అది క్రెడిట్ పోతుంది. కాబట్టి ఏమీ మనము ఇబ్బంది పడాల్సిన పని, మన ప్రక్రియలో మనం ఫస్ట్ క్లాస్ కొనసాగుతున్నాం. ఏమున్నదండి పార్లమెంట్లో గీత పెంచినాము, మిగిలింది మోడీ పెంచుకుంటాడు, పార్లమెంట్ గెలిపిస్తాడు. మనము 8% వచ్చింది మన పోయినసారి ఓటు అసెంబ్లీలో, ఇప్పుడు 30% వచ్చింది. పోయినసారి 8%కి వెళ్ళి 48%, అంటే 40% మంది ఎక్స్ట్రా వేసారు ఓట్లు. మళ్ళీ 8-9% రైతులకు వేసారు. అంటే పోయినసారి సగం మంది, 50% మంది క్రాస్ ఓటింగ్ చేసారు మీడియా మిత్రులు. మోడీ ఎలక్షన్ అనగానే 50% మంది క్రాస్ ఓటింగ్ చేసారు. ఇప్పుడు ఎంత అండి, వాని దగ్గరికి వెళ్ళి వీని దగ్గరికి వెళ్ళి ఆ రెండు పార్టీలకి వెళ్ళి 5% వస్తే చాలు, గదే మెజార్టీకి వెళ్తాం. మళ్ళా 5% వస్తుందా, అది ఎట్లా వస్తుందా మనకు తెలుసు. నిజామాబాద్ పార్లమెంట్లో మనము భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసినందుకు మనమందరం గర్వపడదాం. ఇవాళ అమిత్ షా గారు మొత్తం చదివిన ఫోటో చూసింటారు కదా, మొత్తం చదువుతున్నాను నేను ఇచ్చింది, చూసిర్రా? అందరు లేరా? సోషల్ మీడియాలో ఉన్నారా? ఆర్ బడాయింగే ఏడ డిపాజిట్లు పోలే. ఆదిలాబాద్లో మనకంటే 1% ఓటు ఎక్కువ వచ్చింది కానీ ఒక డిపాజిట్ వీకింది. కరీంనగర్ పార్లమెంట్ 4 డిపాజిట్లు వీకినాయి, ఒక్కరికి గెలవలే. సికింద్రాబాద్లో 3 డిపాజిట్లు వీకినాయి పార్లమెంట్లో. ఈ నలుగురు ఎంపీలు ఉన్న స్థానాలు చెప్పిన నీకు. మన దగ్గర ఎక్కడ కూడా డిపాజిట్లు పోకుండా ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చినాం. ఆదిలాబాద్ నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చారు. మన రెండు ప్రాంతాలే పార్లమెంట్లో 6 ఎమ్మెల్యేలు వచ్చినాయి. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మీరు గర్వంగా ఉండండి, నేను కూడా గర్వంగానే ఉన్నాను.
ఇక ఈసారి ఎలక్షన్లు ఎంతగానో మార్పులు వచ్చినాయండి మీడియా మిత్రులు. రామ మందిరం ఒక ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి రామ జన్మభూమి అంటారు బీజేపీ వాళ్ళు, శూర్పణఖ జన్మభూమి, విభీషణ జన్మభూమి, రావణ జన్మభూమి అని ఎక్కడిచ్చినోడు ముఖ్యమంత్రి. ఈ దేశానికి గుడులు, మస్జిదులు, మందిరాలు కావాలన్నా అన్నోడు ఆయన కొడుకు. ఈ బీజేపీ వాళ్ళకి ఏం పని లేదు, ఎలక్షన్ రాగానే రామ మందిర రాజకీయాలు చేస్తారు, అది కట్టేది లేదు పెట్టేది లేదు అన్న బిడ్డే. ఇలా ఏమంటారు? అబ్కి బార్ జేసీ. Number 1 enemy is BRS. Media, our number 1 enemy is BRS. Number 2 waiting list మే కాంగ్రెస్. గ్యారంటీలు అమలు చేయకపోతే శ్వేతపత్రాలు, ఆ పత్రాలు ఈ పత్రాలతో కాదు, గ్యారంటీలు అమలు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని నయా పైసా క్షమించరు. ప్రజల్ని చీటింగ్ చేసినట్టు అవుతుంది. ఆ అబద్ధాలు చెప్పుడు, గద్దె నెక్కుడు, దోసుకునుడు, చేతులు ఎత్తేసుడు, ఇదే ఇట్లా ఉంటుందా అండి పాలన? ఏ బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయా ఇట్లా పాలన ఎక్కడన్నా? మన ఎవరన్నా నాతో మాట్లాడాలంటే దయచేసి మాట్లాడదాము. అందరు కూడా ప్రజలే ఆలోచన చేసుకోవాలి. అది ఎమ్మెల్యేలు ఏం ఉట్టిగేసినా ఓటు పైసలు ఇచ్చేసినా అన్న వాళ్ళు కూడా ఉన్నారు ఎమ్మెల్యేలు. అది ప్రజలు ఇయ్యాల కాకపోతే రేపు గమనిస్తారు. ఏం కోరుట్ల ప్రజలు బ్రహ్మాండంగా వేసి రోడ్లు 62,000 ఓట్లు వేసింది మనకి, రూపాయి వంచకుండా. నెక్స్ట్ టైం మొత్తం వేసి పడిస్తారు. కారణము కాంగ్రెస్ పార్టీ ఎదగడం ఎంతైతే ఎదిగిందో ఇవాళ రాష్ట్రంలో అది తప్పు, అది దానికి నేను బాధపడుతున్నా. ఎక్కడికి వెళ్ళొచ్చిందా సంవత్సరం కింద కాంగ్రెస్ పార్టీ దిక్కులేదు మన పార్లమెంట్. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనకు రెప్యుటేషన్ ఉన్నది, చాలా 40 ఏళ్ళ జీవితం ఉన్నది, రాజకీయ జీవితము. ఆయనకి అందరం గౌరవిస్తాం, పార్టీలకు అతీతంగా గౌరవిస్తాము ఆయనకు సరే. లేకపోతే ఏడపాడేయండి కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెరిగింది అన్నది కేంద్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ విశ్లేషించుకోవాలి.
రేపు అమిత్ షా గారు వస్తున్నారు. నేను ఆల్రెడీ అమిత్ షా గారిని కలిసిన, అంతకుముందు నరేంద్ర మోడీ గారు కలిసిన, ప్రధానమంత్రి గారు కూడా కలిసిన ఎలక్షన్లు అయిపోయినాక. కాంగ్రెస్ పార్టీని ఎందుకు పెంచినాము, పెరగనిచ్చినాము, మనం ఎందుకు పెరగలేదు? ఇంత కాంగ్రెస్ పార్టీ సర్కార్ ఏర్పాటు చేసింది కానీ నిజామాబాద్ పార్లమెంట్లో గెలలే కదా, రెండే సీట్లు గెలిచింది. మన రెండు గెలిచిన, వాళ్ళు రెండు గెలిచింది. మనకు వచ్చిన ఓట్లకి వాళ్ళకి వచ్చిన ఓట్లకి తేడా 25-30 వేల ఓట్లే తేడా పార్లమెంట్ మొత్తంలో. అంటే ప్రతి అసెంబ్లీలో 40,000 ఓట్లు అన్నట్టు. మరి ఇట్లా ఆదిలాబాద్లో నిజామాబాద్లో పెరిగినట్టు రాష్ట్రం అంతా ఎందుకు పెరగలేదు? ఇదే 3 నెలల 4 నెలల పెరగదు కాదు ఇది. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకి ఇప్పటి నుంచే పని చేసుకోవాలి. ఇది రాజ.